స్ట్రేట్ పోవాలి. అట్లా పోయి మళ్ళీ అట్లకైనా మళ్ళీ రావాలి. ఇప్పుడు అట్లకైనా పోదాం పోతుంది. ఓకే, బయటికి వెళ్ళింది. మా ఆడియన్స్కి చూపిస్తే హాస్పిటల్ ఎట్లుందో గల్లీలో. Friends thank you watching. Like కొట్టట్లేదు ఎవరు. లైక్ కొడితే మాకు కూడా కొంచెం ఆదరగా ఉంటుంది కదా. చెప్పండి, మీరు లైక్ కొట్టట్లేదు ఎందుకు? లైక్ కొట్టాలి మీరు. లైక్ కొడితేనే కదా మనకేమన్నా తెలిసేది. చూపిస్తాను చూడండి. ఇది హాస్పిటల్ విజయలక్ష్మి హాస్పిటల్, Vijayalakshmi hospital Devarakonda. గల్లీలో ఉంది మొత్తం. ఇగో ఇట్లా ఉంటుంది గల్లీలో. ఈ గల్లీలో ఈ ఈ గల్లీలో ఇట్లా వెనకాల గల్లీ ఒకటి ఉంటుంది. ఇట్లా ఉసికే ఇట్లా దండాల లెక్కల వైర్లు ఉంటాయి. డ్రైవింగ్ చేస్తుంటాం కదా ఫ్రెండ్స్, అందుకనే చూపిస్తు చూపించలేకపోతున్నాను మీకు. నెక్స్ట్ టైం లైవ్ డ్రైవింగ్ పెడతా, ఇప్పుడు పోయేటప్పుడు పెడతా. వంద మంది సబ్స్క్రైబ్ అయ్యారు, అందుకనే ఈరోజు లైవ్ పెట్టినా. ఇంతవరకు పెట్టలేదు లైవ్, మామూలుగా పెట్టేది. సో మీరు లైకులు అట్లా చేస్తే నాకు కూడా కొంచెం మంచి లైకులు చేస్తే నాకు కూడా కొంచెం ఇంకా కొంచెం ఏమంటారు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. రెగ్యులర్గా లైవ్ పెట్టుకుంటాను నేను. ఎవరు చెప్పట్లేదు ఫ్రెండ్స్ లైక్. తొమ్మిది మంది చూస్తున్నారు, కమెంట్ కూడా చేయట్లేదు ఎవరు. కమెంట్స్ ఆన్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్, ఆఫ్ అయితే చేయలేదు. Community comment on, live comment ఆన్లోనే ఉన్నది. కమ్యూనిటీ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చేయండి, చూస్తున్నారు కాలు చేయండి, మీరు చేస్తేనే కదా మాకు. కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కనీసం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా బండి చూపించాలా మీకు? మీరు కమెంట్ చేస్తే బండి చూపిస్తా ఫ్రెండ్స్. నేను ఏం బండి నడిపిస్తాను మరి ఖచ్చితంగా కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే ఖచ్చితంగా బండి చూపిస్తా. ఇంకా నేను ఫ్రెండ్స్ చూడట్లేదు ఎవరు. లైక్ సబ్స్క్రైబ్ ప్లీజ్. కనీసం లైక్ కొట్టట్లేదు ఎందుకు ఫ్రెండ్స్? నేను నా లైక్ నేనే కొట్టుకున్నా. ఇలా పెట్టినా. అయ్యో, ఈ హాస్పిటల్ కాడికి వచ్చి ఈడ పెట్టిన బండి విచ్చేసి లక్ష్మీ విజయ హాస్పిటల్ దేవరకొండ. కొత్తగా కట్టుకున్నారు, ఇంకా ఓపెన్ అయ్యింది కానీ ఇంకా ఇక్కడ చేయట్లేదు సర్జరీలు కూడా. పాత హాస్పిటల్ కన్నా చేస్తారు. ఆ గల్లీలో కానీ వచ్చిన బ్యాక్ గల్లీలోకి వచ్చిన. ఇప్పుడు ఈ గల్లీలోకి పోవాలి. ఇంకా చెట్లు కూడా నరికేసారు, మొన్న మొన్ననే కొత్తగా పెట్టారు. ఎందుకంటే వెహికల్ హైట్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల తీగలు అంతే అని బాధ, ఈ కరెంట్ తీగలు అంతే అని బాధ అంతే. ఏమైపోతుంది వచ్చి బండి వస్తే బండి అంటే. ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఐడిలో ఉంటున్నారు అంతే, చూస్తున్నారు అంతే, కానీ మీరు కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేస్తే కామెంట్ చేసింది అనుకో నాకు కూడా కొంచెం హ్యాపీమెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్.